ప్రతి ఏటా మాఘమాసం చివరి రోజుల్లో హిందువులు పరమ పవిత్రంగా నిర్వహించుకునే మహాశివరాత్రి పర్వదిన వేడుకలు అన్ని దేవాలయాల ప్రాంగణాల నందు శాస్త్రోక్తంగా సాగాయి. దీనిలో భాగంగా విశాఖజిల్లా పెందుర్తి మండలం తొంభై ఆరవ వార్డ్ రాతి చెరువు ప్రాంతంలోని శ్రీ అభయాంజనేయ సమేత శ్రీ గౌరీ పరమేశ్వరుల ఆలయ ప్రాంగణమునందు శివరాత్రి మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. డిఆర్సీ చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధి దాడి ఉమామహేశ్వరరావు ఆధ్వర్యాన ఆలయ నిర్మాణ ధర్మకర్త దాడి రమణ చిట్టి పర్యవేక్షణలో కొనసాగిన ఈ ఉత్సవాలనందు వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారిని సేవించుకున్నారు. ఉత్సవాలను పురస్కరించుకుని స్వామివారికి తెల్లవారుజాము నుంచి విశేష అభిషేకాలను నిర్వహించడంతో పాటు మధ్యాహ్నం అందరికీ మహాప్రసాద వితరణ నిర్వహించారు. ఈ సందర్భంగా సాయంత్రం దేవాలయ ప్రాంగణంలో సాంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమాలతో మేళ తాళాల నడుమ స్వామివారి తిరువీధి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు కొణతాల దేవరాజు, ఆడారి బలరాం, ఆడారి అర్జున్, సరగడం శ్రీనివాస్, ఆళ్ల జగ్గారావు, పెతకంశెట్టి సంజీవ్, పతకంశెట్టి వెంకట్రావు, పెతకంశెట్టి కళ్యాణి, దాడి రాంబాబు, సూర్యకళ తదితరులు పాల్గొన్నారు.
గుడి కూడా రెండు వేల పదిహేను నుంచి కూడా స్టార్ట్ చేసి ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే మహాశివరాత్రికి తెల్లవారు ఐదు గంటల నుంచి పూజా ప్రసాద కార్యక్రమాలతో స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం భారీ అన్నప్రసాదంతో సాయంత్రం కోలాటము, భజనా బృందాలు అనకాపల్లి వారితో నిర్వహించడం జరుగుతుంది. అలాగే సాయంత్రం ఏడు గంటల నుంచి భారీ అల్పాహారం కూడా చేయడం జరుగుతుంది. అలాగే పన్నెండు గంటల వరకు అల్పాహారంతో సహా సంస్కృత కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ పన్నెండు గంటల నుంచి మహారుద్రాభిషేకం తెల్లవారులు జరుగుతుంది. ఈ రాత్రి వెలిసిన గౌరీ పరమేశ్వర ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా ఇది అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా ఇంకా ముందుకు జరుగుతుంది. ఇక్కడ ఈ గ్రామంలో వెలిసిన గౌరీ పరమేశ్వర ఆశీస్సులు అందరూ తీసుకుంటే ఇక్కడ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ దేవాలయంలో ఈ కార్యక్రమే కాకుండా శ్రీరామనవమి కూడా భారీ అన్నసందర్భంతో కూడా ఇక్కడ బీసీ కాలనీ రామాలయం కూడా ఎప్పుడు కూడా మేము చేయడం జరుగుతుంది. అలాగే ఐదో నెలలో హనుమాన్ జయంతి, కార్తీక మాసంలో గౌరీ పరమేశ్వర ఉత్సవాలు కూడా ఎప్పుడు కూడా భారీ అన్నసంతర్పణతో అంగరంగ వైభవంగా.